హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi vlogs 009. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాటి వ్లాగ్ వచ్చి shopping అండి. ఆషాఢం సేల్ అని ఆఫర్ పెట్టారు, అందుకని shopping వచ్చామండి. చూడండి ఎంత క్రౌడ్ ఉందో. ఇక్కడైతే తన్నుకున్నారండి. నేను అది షూట్ చేసేదానికి కూడా నాకు చేతులు అంత జనాభా ఒత్తుకొనేసారండి, షూట్ చేయలేకపోయాను. ఇంకా జనాభా తట్టుకోలేక పై ఫ్లోర్కి వచ్చామండి. సరే అక్కడన్నా డ్రెస్సులు ఆఫర్ పెట్టున్నారని చెప్పి వచ్చామండి. చూస్తున్నాము. ఇక్కడ అంత క్రౌడ్ లేదు కానీ కింద మటుకు చాలా క్రౌడ్ ఉందండి. ఇక్కడ ఇవన్నీ డ్రెస్సులు ఆఫర్ పెట్టున్నారు. 300 అలా, 500 అని, 1000 అని, 1000 2, 600 అలా ఆఫర్ పెట్టినారండి. 1+1 అలా ఆఫర్ పెట్టారు. ఇంకా సరే అవి చూద్దాము అని చెప్పి నచ్చితే తీసుకుందామని పైకి వచ్చి చూసామండి. ఇక్కడేమో పర్వాలేదు, తక్కువగానే ఉంది. మళ్ళా కిందకు వచ్చేసామండి. కిందకు వచ్చేసి కింద మాకు కావాల్సింది కిందేనండి. ఇంకా కింద జనాభా తన్నుకుంటున్నారని చెప్పి పైకి వచ్చేసాము భయపడి. చూడండి జనాభా చూడండి, తన్నుకుంటున్నారండి. పిల్లోస్ కాడ తన్నుకుంటున్నారు. మాకు అంటే మనిషికి ఒకటే అని చెప్పారు వాళ్ళు. 2-3 కావాలని చెప్పి చేతిలో నుంచే పీకేసుకుంటున్నారు. ఆయనకి షాప్ ఆయనకి కోపం వచ్చి తిట్టాడు లేడీస్ని. ఇంకా వాళ్ళు కాముకుంటారా, వాళ్ళు కూడా తిట్టారండి. ఇంకా ఆడ కొంచెం ఇష్యూ జరిగింది. ఇంక ఈ లోపల బెడ్షీట్స్ అని అప్పుడే తీసుకొచ్చి ఒక బేల్ ఓపెన్ చేసి వేశారు బెడ్షీట్స్ అని 130 రూపీస్. దానికాడ కూడా తన్నుకోవడమేను. ఇంకా లాస్ట్ వెళ్ళాం మేము. ఇంకా లాస్ట్ వెళ్ళేసరికి కొద్దిగా ఉన్నాయి, ఇంకా అవి తీసుకున్నాము. ఒక 2 తీసుకున్నాము. 130 రూపీస్ అంట బెడ్షీట్. పర్వాలేదండి, బాగుంది, వర్తేను. 130 అంటే క్లాత్ బాగుంది. తీసుకున్నాము, పిల్లోస్ తీసుకున్నాము. చూడండి ఎంత జనాభా ఉన్నారో. షూట్ చేసేదానికి కూడా నాకు వీలు లేదండి. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు షూట్ చేద్దాం అనుకుంటే చేతులు రెండు ఒత్తేసారండి. ఫోన్ తీసి షూట్ చేసేంత ఇది కూడా లేదు. చూడండి బయటికి వెళ్ళే దగ్గర కూడా జనాభా, ఇదంతా బయటికి వెళ్ళే జనాభా అండి. చూడండి ఎంత జనాభా ఉన్నారో. పిల్లోస్ చూడండి ఎలా పెట్టుకున్నారు. ఆ పిల్లోస్ కాడే అండి తగువులు, రచ్చలు, జుట్లు జుట్లు పట్టుకుంటున్నారు. జుట్లు పీకేశారు. ఒక ఆమెకైతే జుట్లు పీకేశారు తన్నుకోవడంలో. నేనంటే నేను, నేనంటే నేను, చేతుల్లోంచి లాక్కోవడము, పిల్లోని కూడా చింపేశారు. అంత రచ్చ జరిగింది. ఆషాఢం సేల్ అంటే ఇలాగుంటుందని నేను అనుకోలేదండి. నిజంగానే ఆషాఢం సేల్ అనిపించారు. ఈ నెల్లూరులో జేవీఆర్ shopping మాల్ ఆఫర్ అని చెప్పి అందరూ చాలామంది వెళ్తూ ఉన్నారని ఇంకా వెళ్ళి చూద్దామని వెళ్ళామండి. 35 రూపీస్కి చీరలని, 300కి 3 పీస్ సెట్స్ చుడిదార్స్ అని, 60 రూపీస్ పిల్లోస్ అని ఇలా అందరూ చెప్తుంటే సరే చూద్దామని, బాగుంటే తెచ్చుకుందామని వెళ్ళానండి. అబ్బబ్బా ఏమి జనాభా అండి, అబ్బా తలకాయ నొప్పి వచ్చేసిందండి. కొట్టుకోవడం, జుట్లు పీక్కోవడం, ఆడవాళ్ళు అయితే నేనంటే నేను, నేనంటే నేను, మరి అంత క్రౌడ్ ఉంటుందని అనుకోలేదండి. అప్పటికి ఇంటి పక్కన ఆమె చెప్పింది ఇలాగుందని.
సరే అని చెప్పి వెళ్ళి చూసామండి. మేము వెళ్ళిన రోజు కూడా అలాగే ఉందండి జనాభా. ఆ తర్వాత మరుసటి రోజు ఇంకో రోజు కూడా వెళ్ళాను, అప్పుడు కూడా అలాగే ఉన్నారు. దండం పెట్టుకుని గమ్ముగా వచ్చేసానండి, లేకపోతే లేకపోయిందని. అప్పటికి నేను నాకు కావాల్సింది నేను తీసుకొచ్చుకున్నానండి. 35 రూపీస్కి చీరలు, పిల్లోస్ ఏమేమి తీసుకున్నానో ఈ వంట చేసినాక మీకు చూపిస్తానండి. ఎంతెంత అమౌంట్ ఎంత, ఏమేమి తీసుకున్నానో, క్లాత్ ఎలా ఉందో మీకు చెప్తానండి. ఇప్పుడు ఇంకా వస్తా వస్తా ఇంకా పిల్లల్ని ట్యూషన్ నుంచి తీసుకొచ్చేసాను. 7:30 అయిపోయింది అప్పటికి. ఇప్పుడు మేము 5కి వెళ్ళాము. 5కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి 7:30, 7:40 అలాగ అయింది. ఇంకా shopping అంటే లేట్ అవుతుంది సంగతి తెలిసి నేను వెళ్తానే ఇంట్లో పని అంతా చేసేసుకొని వెళ్ళానండి. ఇంక బియ్యం కడిగి పెట్టేసుకొని, పని అయితే ఏం లేదు, ఇంక వంట ఒకటే ఉండింది. మామూలుగా కర్రీ ఏదన్నా ఉండుండేది. ఆ రోజు నేను మజ్జిగ చారు చేయడం వల్ల ఇంక కర్రీ కూడా ఏం లేదు. ఇంక వస్తా చికెన్ తీసుకొచ్చి ఇంకా వండదామని చెప్పి చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను. ముందు నాకు నా కొడుకుది టెన్షన్ అండి. వాడు కరెక్ట్ టయానికి అడుగుతాడు అన్నము. ఇంకెవరైనా ఆగుతారు కానీ మా హస్బెండ్ కానీ, నా కూతురు కానీ, మా మామయ్య కానీ, వాడు ఒక్కటే ఆకలి మమ్మీ ఆకలి మమ్మీ ఎప్పుడైనా కూడా టయానికి టయానికి తినేస్తాడు. ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ టయానికి తినేస్తాడు. కొంచెం కొంచెమే తింటాడు, ఆ కొంచెమైనా టయానికి తినేస్తాడు. ఇంక వాడి కోసం గబగబా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక బియ్యం కడిగి పెట్టేసి పొయ్యి మీద పక్కన చికెను కడిగి పెట్టేసుకున్నాను. కడిగి పెట్టి ఉప్పు పసుపు వేసి ఆవగిస్తున్నాను. ఈ లోపల మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. కరెంటు పోయింది ఈ లోపలే. నేను అదే అనుకుంటా ఉన్నానండి, ఏంది కరెంటు పోయింది, ఎప్పుడు వస్తుందో ఏందని. కానీ మాకేం ఎక్కువసేపు తీరు, వెంటనే ఇచ్చేస్తాడు. ఇంకేదన్నా మామూలుగా మార్నింగ్ మధ్యాహ్నం అలాంటప్పుడు ఏమైనా అయితే ఏమైనా ట్రబుల్ అయితే కొంచెం లేట్ అవుద్ది, కానీ మాకు త్వరగానే ఇచ్చేస్తారు. కరెంటు పోయింది ఎలాగ అనుకుంటా ఉన్నాను. ఇంక ఈ లోపల ఉల్లిపాయ అన్నీ కోసుకుందామని మసాలా అన్నీ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను. చూస్తున్నాను వచ్చిందా రాలేదా అని, రాలేదు. సరే అని చెప్పి ఉల్లిపాయలన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను, వస్తే చేసేద్దామని. ఆ రోజు కర్రీ అయితే చాలా టేస్టీగా కుదిరిందండి. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను కదా, గబగబా చేశాను. అలాంటప్పుడే కర్రీస్ భలే ఉంటాయండి. నిదానంగా మనం అక్కడే స్టవ్ కాడ నిలబడుకొని అన్నీ ప్రాపర్గా అన్నీ ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి వేస్తా చేస్తూ ఉంటే అంత టేస్ట్ అనిపించదు. హడావుడిగా చేస్తేనే ఏదైనా బాగుంటుందండి. అబ్బా ఆ రోజు ఉండిందండి ఉడుకు, చెమటలు కారిపోతున్నాయి. అప్పటికి మేము shopping కి వెళ్ళినప్పుడు వాన పడిందండి. వాన పడేసరికి ఇంకొంచెం ఎక్కువైపోయింది ఉడుకు. వంట చేసి నేను వంటలో నుంచి బయటకు వచ్చేసరికి ఎందుకు చెమటలు అట్ట పట్టిపోయినాయి. ఫ్యాన్ వేసినా కూడా ఏందో సెగ్గా అనిపించిందండి. చాలా ఉడుగ్గా ఉండింది ఆ రోజు, ఎండ చాలా ఎక్కువ కాసింది. అయినా వాన వచ్చింది, వాన వచ్చినా కూడా భలే ఉడుగ్గా ఉండిందండి. ఇంకా పక్కన కడాయి పెట్టుకొని ఉల్లిపాయ అంతా ఫ్రై చేసుకుంటున్నాను.
ఇంకా టమాటాలు అవన్నీ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నానండి. వంట అయిపోతే నాకు సగం టెన్షన్ అయిపోద్ది. ఎక్కడ వాళ్ళు అప్పటికి ఒకసారి వచ్చి అడిగారు, మమ్మీ అయిపోయిందా అని. వాడిదేనండి నాకు టెన్షను. అన్నమే ఉంది కానీ కర్రీ అవ్వాలి కదా అని చేస్తూ ఉన్నాను. ఆ రోజు అంగట్లో పాలు కొంచెం దబర అంటుకునిందండి. ఇంకా పాలు టీకి వాడరు, తెచ్చేస్తారు ఇంటికి. అంటే అడుగు అంటే కొంచెం లైట్గా స్మెల్, అంటే మాడు స్మెల్ లాగా అనిపిస్తుంది. కానీ ఏమంతగా రాలేదు. అయినా వాళ్ళు ఏం తెచ్చేశారు, ఇంకెందుకు వద్దా కానీ చేమిరేద్దామని ఆ గిన్నెలో పోసి సగబెట్టి చేమిరేద్దామని బౌల్లో తీసి పెట్టానండి. మామూలుగా అలా పాలు కానీ అలాగానే వస్తే మటుకు టీ వేయరండి. మళ్ళీ ఫ్రెష్ పాలు దబరా మార్చేసి, అంటే స్టీల్ దబర కదా అడుగు అంటుతూ ఉంటుంది, మనం గరిటెతో కలబెడతా ఉండాలి. అది కొంచెం లైట్గా అసలు రాలేదు, మ్యాక్సిమం అసలు వేసేవచ్చు, కానీ వాళ్ళు వద్దని చెప్పి తెచ్చేశారు. చూడండి అక్కడ కర్రీ అయిపోయింది. కర్రీ అయితే భలే వచ్చిందండి, సూపర్ వచ్చింది. అటు గ్రేవీగా వండాను. రైస్ అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఇంకా పాలల్లో చేమరేద్దామని ఇంక స్టవ్ మీద పాలు పెట్టుకొని ఇలా చేమరేసానండి. అయిపోయింది వంట. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. అయిపోయింది వంట అయిపోయింది. ఇంకా లైట్లు ఆఫ్ చేసేసి ఇంకా నేను చేసిన shopping మీకు చూపిస్తాను, వచ్చేయండి. చూడండి, అవి తీసుకుని బయటకు వచ్చేసరికి మా ప్రాణాలు పైకే పోతాయి అన్నట్టుగా అయిపోయినాయండి. అంత క్రౌడ్ ఉండింది, అంత క్రౌడ్ ఉండింది. ఆ పిల్లోస్ కడేనండి మరీ తన్నుకోవడము. దాని 60 రూపీస్ 2 పిల్లోస్ తీసుకున్నాము. పర్స్ ఖాళీ అయిపోయిందండి, పక్కన పడేస్తున్నాను. ఎన్నున్నా మనకు చాలా మంది shopping అంటే ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది. 3 పీస్ సెట్ అండి, బాగుందండి. 300 ప్యాంటు, పైన టాపు, చున్నీ వచ్చాయండి. ఇవి ఎందుకు తీసుకున్నానో ఒక సర్ప్రైజ్ ఉంది, నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. మీకు చెప్పున్నాను ఇంతకు ముందు, ఈ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి ఇవి ఎందుకు తీసుకున్నాను అని. మా పాపకి తీసుకున్నానండి. ఎందుకు తీసుకున్నానో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. 2 సెట్స్ తీసుకున్నానండి. బాగున్నాయండి, క్లాత్ అంతా బాగుంది, చాలామంది తీసుకున్నారు. ఇవి వచ్చి రుక్మిలో తీసుకున్నామండి, రుక్మిలో తీసుకున్నాము. జేవిఆర్లో కూడా ఉన్నాయి, కానీ ఎందుకమ్మా నాకు అక్కడ నచ్చలేదు. మళ్ళీ రుక్మిణికి వచ్చి అక్కడ తీసుకున్నాము. 35 rupees saris, 300 kurti set, 60 rupees pillows, 150 వచ్చి షర్ట్స్. పర్వాలేదండి, బాగానే ఉన్నాయి. ఏమొస్తున్నాయి ఇప్పుడు 150కి అలాగా బాగానే ఉన్నాయి. అదండి ఇంకొక జత తీసుకున్నాను, 2 జతలు తీసుకొచ్చాను. నా కూతురు కోసం తెచ్చానండి. ఉన్నాయి అయినా తెచ్చానండి. ఎందుకు తెచ్చానో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
ఇంకా అవన్నీ వచ్చి చూసి మీకు చూపించి ఇంకా కవర్లన్నీ ప్యాక్ చేసి, కొంచెం లూజ్ ఉన్నాయి అవి పట్టాలి. మిషన్ మీద పెట్టున్నానండి, కుట్టాలి, కుట్లు వేయాలి పైన.
ఈరోజే రోజా
అదండి 35 రూపీస్ శారీ, అది బాగున్నాయండి.
చెప్పిల్ల సండే
ఒక 2 తీసుకొచ్చాను, 35 రూపీస్. పర్వాలేదండి, 35 రూపాయలకి ఏం వస్తుందని ఒక 2 తీసుకున్నానండి. శారీసే కట్టనండి నేను, తీసుకుంటానే కానీ బీరువాలో పెడతానే కానీ ఇంకా కట్టను. ఇంకా మనసు ఒప్పక గమ్ముకు రాలేక 2 చీరలు తీసుకొచ్చానండి. అదొకటి, ఇంకొకటి కూడా తీసుకున్నాను, చూపిస్తున్నాను.
నీకెంతో ఇష్టం కదా లక్ష్మి అక్క.
ఆ 35 రూపీస్ కాడ కూడా ఎంత జనాభా అండి. రుక్మిణిలో తీసుకున్నాను, ఇది కూడా చాలా జనాభా ఉన్నారు. దాని బెడ్షీట్ ఇది 130 రూపీస్. క్లాత్ మటుకు బాగుందండి, కాటన్ది. దాని నా కొడుకు కన్నం వేసి ఇచ్చేదానికి వెళ్ళానండి, చెప్పాను కదా. ఇది వచ్చి 150, 150 కాదండి, 130 రూపీస్ ఈ శారీ వచ్చి.
లక్ష్మి అక్క బర్త్డే
కట్టము పెట్టమండి, తీసుకుంటామే కానీ అదొక ఆనందం, కళ్ళకి తీసుకున్నాము, మేము కూడా తీసుకున్నాము అనే అదొక కళ్ళకి ఆనందము.
నెల కాదు,
బెడ్షీట్ మటుకు బాగుందండి, 130 రూపీస్, పర్వాలేదు బాగుంది. శారీ వచ్చి ఆ 2 తీసుకున్నానండి, 35 రూపీస్. ఎల్లోది, గ్రీన్ కలరు అవి తీసుకున్నానండి. అంతేనండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి.
ఇక్కడ ఎవరు నమ్మరు.
అలాగే ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. Bye, take care, thank you friends.
STR park కాదు, టోటల్.